అఖండ సౌభాగ్యవతి నోము నోముకున్నారు. భర్తకు 60 సంవత్సరాలు పూర్తయి ఉంటేనే ఈ నోము నోముకోవాలి. అయితే భర్త ఎన్ని కిలోలు ఉంటారో అన్ని కిలోల పసుపు కొమ్ములు తీసుకోవాలి. కిలోకి పావు కిలో చొప్పున కుంకుమ తీసుకోవాలి. ఎన్ని కిలోలు పసుపు కొమ్ములు తీసుకున్నామో కిలోకి ఒక్క పసుపు కొమ్ము చొప్పున పక్కకు పెట్టి వాటిని గిర్నికి పట్టించి అంటే పొడి చేయించాలి. ఆ పొడిలో గంధకచ్చరాలు, ఆముదం గింజలు, రోజ్ వాటరు, కొద్దిగా సెంటు కలిపి 5 పిడికిళ్ళు తీసి గౌరమ్మను చేయాలి. మిగతాది ఛాయ పసుపు అని చెప్పేసి ప్యాకెట్స్గా చేసి వచ్చిన వాళ్ళకి పసుపు బొట్టించి ఈ ఛాయ పసుపు పంచుతారు. 13 కిలోల బియ్యం, 108 తమలపాకులు, 108 పువ్వులు, 108 గాజులు, 108 పండ్లు, 108 నల్లపూసల దండలు, బ్లౌజ్ పీసులు లేదా చీరలు 108 పెట్టుకోవాలి. అయితే ఇక్కడ నాగమణి గారు వచ్చేసి చీరల బదులుగా అందరికీ కుంకుమ పెట్టెలు ఇస్తే పనికి వస్తుంది కదా అని చెప్పేసి సిల్వర్లో 108 కుంకుమ పెట్టెలు చేయించి పెట్టారట. ఇలా అన్నీ సిద్ధం చేసుకొని భార్యాభర్తలు ఇద్దరు కూడా పసుపు రంగు వస్త్రాలు ధరించి బ్రాహ్మణుని పిలిపించి.